Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి పింఛన్దారులందరికీ కూడా పింఛన్ అయితే పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇక ఏడు గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీ గ్రామ వార్డు సచివాలయాల అధికారులు నేరుగా మన ఇంటి దగ్గర వద్దకే వచ్చి పింఛన్ పంపిణీ చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ అనేది ఈరోజు రేపు రెండు రోజుల పాటు కూడా కొనసాగుతుంది. మంగళవారం, బుధవారం. మరి ఈ యొక్క పింఛన్ల పంపిణీని చేపడుతున్నటువంటి నేపథ్యంలో జూలై నెలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గతంలో మనకు స్పౌస్ పింఛన్లు అవకాశం కల్పించింది. మరి ఎవరైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భార్య చనిపోయి ఉన్నా, భార్యకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉన్నా, ఇలాంటి వారందరికీ కూడా మనకు అంటే భార్య పింఛన్ భర్తకు, భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం స్పౌస్ పింఛన్ కింద ఒక డెబ్బై ఏడు వేల మందికి పింఛన్లను అయితే మంజూరు చేయడం జరిగింది. మరి డెబ్బై ఏడు వేల మందికి పింఛన్లను గత జూన్ నెల పన్నెండవ తారీఖు నుంచి పంపిణీ చేస్తామని చెప్పి గతంలో చెప్పారు. మరి కానీ కొన్ని కారణాల వల్ల ఈ స్పౌస్ పింఛన్ ఏమైందంటే గతంలో మనకు పంపిణీ అయితే చేయలేదు. ఎమ్మెల్యేలకు అంటే ప్రజాప్రతినిధులకు ఏదో కార్యక్రమం ఉండడం వల్ల అప్పట్లో మనకు ఈ స్పౌస్ పెన్షన్ల పంపిణీని ప్రభుత్వం ఆపివేసింది. మరి తిరిగి జూలై నెలలో ఈరోజు స్పౌస్ పెన్షన్లను పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల వారీగా కూడా మనకు జాబితా అనేది విడుదల చేసింది. అంటే ఒక్కొక్క జిల్లాలో ఎంతమందికి పింఛన్లు మంజూరు అయ్యాయి, ఎవరెవరికి పింఛన్లు వస్తాయి, ఎవరెవరికి పింఛన్లు రావనే విషయాన్ని ప్రభుత్వం మనకు మంజూరు చేయడం జరిగింది. లిస్టులు అనేది విడుదల చేసిందనమాట. మరి లిస్టుల విడుదల అయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈరోజు వీళ్ళందరికీ కూడా పింఛన్ తీసుకోవాల్సి ఉంది. కానీ ఇక్కడ ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ స్పోర్ట్స్ పెన్షన్లను వాయిదా వేసినట్లు ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించింది. తిరిగి ఈ స్పోర్ట్స్ పెన్షన్లను ఈ తేదీ నుంచి పంపిణీ చేస్తామంటే ఇప్పుడు ఇప్పుడు పంపిణీ చేసేటువంటి పింఛన్లలో వీరికి పింఛన్ అయితే ఇవ్వరు. మరి మిగిలినటువంటి అంటే పాత పింఛన్ పాత వారికి మాత్రమే పింఛన్ వస్తుంది. కొత్త పింఛన్లు అయితే వాయిదా వేశారండి. మరి తిరిగి ఏ తేదీన ఈ స్పోర్ట్స్ పింఛన్లను పంపిణీ చేస్తారు, మరి వీళ్లకు స్పోర్ట్స్ పింఛన్ కింద ఒక నెల పింఛన్ ఇస్తారా లేకపోతే రెండు నెలల పింఛన్ ఇస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి స్పోర్ట్స్ పెన్షన్ల కోసం, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే ఈ నెలలో పెన్షన్లు తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారిలో కొంతమందికి పెన్షన్ వస్తుంది, మరికొంతమందికి పెన్షన్ రావట్లేదు. ఎవరెవరికి పెన్షన్ రాదు అనేది కూడా తెలుస్తుంది, చెప్పాను. మరి మీకు కూడా తెలిసిపోతుంది. ఈ నేపథ్యంలోనే కొత్త పెన్షన్ల పైన కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనం తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీతో పాటు పది మందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఈ పెన్షన్ల విషయంలో ఇప్పటికే చాలా కన్ఫ్యూజ్గా ఉంటారు. మాకు పెన్షన్ ఇస్తారా చెప్పి ఇళ్ళ వద్దకే ఉంటారు. మనకు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాళ్ళకు ఫోన్ చే ఫోన్లు చేస్తే లేకపోతే ఈ వీడియో షేర్ చేస్తే తెలియజేయండి, ఈరోజు మీకు పెన్షన్ ఇవ్వట్లేదు అని చెప్పేసి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి. ప్రతి నెల కూడా పెన్షన్లకు సంబంధించి మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటుంది. మరి ఏ కారణం చేత ఈ కొత్త పెన్షన్లు మళ్ళీ వాయిదా వేశారు, తిరిగి ఎప్పుడు ఇస్తారు అనేది చూస్తే ముఖ్యంగా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేపడుతుంది. మరి మనకు ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ల పంపిణీ ఉంటుంది. ఒకవేళ ఒకటో తారీఖు ఏదైనా సెలవు వస్తే రెండో తారీఖు అంటే ముందు రోజే ముప్పైవ తారీఖు లేదా ముప్పై ఒకటవ తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తారు. అలాగే లేకపోతే రెండో తారీఖున మనకు మిగిలిన రోజు ఒకటో తారీఖు తీసేసి రెండో తారీఖున పంపిణీ చేస్తారు. ఇలా ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి జూలై నెలలో కూడా మనకు పెన్షన్ల పంపిణీ అనేది ఈ ఉదయం ఏడు గంటల నుంచి కూడా ప్రారంభమైంది. మరో మరి మనకు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందన్నమాట. మరి ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షను వెరిఫికేషన్లు జరిగాయండి, గత మే నెలలో జరిగాయి, ఈ జూన్ నెలలో జరిగాయి. అంటే మే నెలలో జరిగినటువంటి వారందరికీ కూడా జూన్ నెలలో మనకి రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా పెన్షన్ అయితే పంపిణీ చేసింది. ఎక్కడా కూడా ఏ పెన్షన్ కూడా కట్ చేయలేదు. అంటే ఈ మే నెలలో ఎవరికైతే పెన్షన్ వెరిఫికేషన్ జరిగాయో ఈ మే నెలలో జరిగినటువంటి వారందరికీ కూడా ఈ పెన్షన్ ఈ నెలలో పెన్షన్లు అయితే నిలుపుదల చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు లక్షల మంది ఆరు వేల రూపాయలు దివ్యాంగుల పెన్షన్ పొందుతూ ఉన్నారు. మరి ఏడు లక్షల పెన్షన్లలో భారీగా బోగస్ పెన్షన్లు ఉన్నాయని చాలామంది డాక్టర్లకు డబ్బులు ఇచ్చి ఈ పర్సంటేజ్ అనేది వేయించుకున్నారని సదరం సర్టిఫికేట్లో మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ప్రభుత్వం పెన్షన్ అయితే ఇవ్వబోతోంది. ఇదే కాకుండా మనకు ఆరు దశల ధృవీకరణ కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ ఆరు దశల ధృవీకరణలో కూడా మీకు ఏదైనా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా, నాలుగు చక్రాల వాహనం ఉన్నా, భూమి ఎక్కువగా ఉన్నా, మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, అలాగే ప్రభుత్వ ఉద్యోగి ఉన్నా లేకపోయినా పన్నెండు వేల రూపాయలు జీతం తీసుకుంటూ ఉన్నా, ఇటువంటి వారందరినీ కూడా తాజాగా తెరపైకి తీసుకొచ్చింది ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా కలుపుకొని అలాగే వెరిఫికేషన్లు ఎవరైతే జరిగాయో వారికి పెన్షన్లో ఈరోజు కొంతమందికి పెన్షన్ అనేది రద్దయ్యే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాలకు నిన్నటి రోజున పెన్షన్ యాప్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యాప్లో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా పెన్షన్ పంపిణీ చేస్తారు కాబట్టి మీకు పెన్షన్ వస్తుందా రాదా, మీరు పెన్షన్ ఇచ్చే అధికారి వద్దకు వెళ్ళినా లేకపోతే వాళ్ళే మీ ఇంటి దగ్గరకు వస్తారు కాబట్టి మీరు అడిగినా కూడా తెలిసిపోతుంది మీకు పెన్షన్ ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి. కేవలం వికలాంగుల పెన్షన్ ఎవరైతే వెరిఫికేషన్ చేయించుకున్నారో అది కూడా మే నెలలో ఈ నె నిన్న నెలలో కాదు, ఈ అంటే జూన్ నెలలో కాదు, జూన్ నెలలో ఎవరైతే చేసుకున్నారో వారికి ఆగస్టులో ఇవ్వరు. ఇక్కడ పర్సంటేజ్ తగ్గిందంటే ఇక్కడ మే నెలలో తనిఖీలు చేసుకున్న వారికి ఇప్పుడు ఎవరైతే పర్సంటేజ్ తగ్గిందో వారికి ఇక్కడ పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పెన్షన్లు తీసుకోండి. మరి పెన్షన్ ఈరోజు ఉదయం నుంచి ప్రారంభమైంది. పెన్షన్ అనేది మీరు పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పి మీకు తెలిసిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి నెల కూడా ఈ రెండు ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ అయితే పంపిణీ ఇస్తారు. రేపు సాయంత్రంలోపు పెన్షన్ పంపిణీ అనేది పూర్తయిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అయితే తీసుకోండి. మరి దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క స్పౌస్ పెన్షన్ అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరి భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్తకు పెన్షన్కు భార్యకు బదిలీ చేశారు. అలాగే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి భార్యకు పెన్షన్ వస్తూ ఉండి భార్య కనుక చనిపోయి ఉంటే ఆ భార్య పెన్షన్ను భర్తకు ట్రాన్స్ఫర్ చేయడమే స్పౌస్ పెన్షన్ అంటారు. మరి స్పౌస్ పెన్షన్కు ఒక డెబ్బై ఏడు వేల మందికి అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం నిర్ధారించి ఈ డెబ్బై ఏడు వేల మందిని అర్హులుగా ఎంపిక చేసింది. ఇక్కడ కూడా చాలామంది ఏంటంటే మా నాన్న అంటే మా భర్త రెండు వేల ఇరవై మూడులోనే అంటే డేట్లు గుర్తుపెట్టుకోండి, సంవత్సరం అంటే సంవత్సరం కాదు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు ఈ మధ్యలో చనిపోయి ఉంటేనే ఇస్తారండి. చాలామందికి మాకు లిస్టులో పేర్లు రాలేదంటున్నారు. అంటే స్పౌస్ పెన్షన్ లిస్టులో మరి ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మధ్యలో చనిపోయినటువంటి వారికి మాత్రమే ఈ పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. వేరే వారికి పెన్షన్ అయితే అవకాశం లేదు. మరి ఒక డెబ్బై ఏడు వేల మంది అర్హులు అని చెప్పేసి వారికి జూన్ నెల పన్నెండవ తారీఖునే పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పేసి అంటే జూన్ నెలలోనే పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు జూలై నెల ఈరోజు పంపిణీ చేస్తారు, పంపిణీ చేయడం జరిగింది. అందరూ కూడా అందరూ కూడా అనుకున్నారు. మరి దానికి సంబంధించిన జాబితాలు కూడా లిస్టులు కూడా అంటే ఫలానా జిల్లాలో ఫలానా మండలాల్లో ఫలానా సచివాలయ పరిధిలో ఇంతమందికి పెన్షన్ విడుదల అయిందని చెప్పేసి ప్రభుత్వం ఒక లిస్ట్ అనేది విడుదల చేసింది. ఈ లిస్టులో కూడా పేర్లు చాలామంది చెక్ చేసుకున్నారు. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ పెన్షన్ మంజూరు అయిందా లేదా అని చెప్పేసి అక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. దాని ప్రకారం చెక్ చేసుకోవడం జరిగింది. ఇలా చెక్ చేసుకుని మాకు ఈ రోజున పెన్షన్ ఇస్తారని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. కానీ నిన్నటి రోజునే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క వీళ్లకు హోల్డ్లో పెట్టినట్లు ప్రభుత్వం ప్రకటన చేసింది. అంటే వీరికి పెన్షన్ అయితే ప్రస్తుతానికి పంపిణీ చేయట్లేదు. వీరికి సంబంధించినటువంటి డెబ్బై ఏడు వేల మందికి నాలుగు వేల రూపాయల చొప్పున ఈ పెన్షన్ డబ్బులు అనేది సచివాలయం అకౌంట్లకు జమ చేయలేదు. కేవలం పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారికి మాత్రమే విడుదల చేశారు. కొత్త పెన్షన్లో ఒక్క పెన్షన్ కూడా మనకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పెన్షన్ల విషయంలో మరి వారికైతే మళ్ళీ కూడా పెన్షన్లు అయితే వాయిదా వేశారండి. మరి ఈరోజు అందరూ కూడా పెన్షన్లు పంపిణీ చేశారు. మాకు పింఛన్ వస్తుందని చెప్పి అనుకున్నారు. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే తిరిగి మళ్ళీ కూడా ఈ స్పౌస్ పింఛన్లకైతే పక్కన పెట్టేయడం జరిగింది. మరి కొత్త వారికి కూడా అవకాశం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఎవరికైతే సరే భర్త చనిపోయినటువంటి భర్త పింఛన్ భార్యకు భార్యకు గనక చనిపోయి ఉంటే అంటే వాళ్లకు పింఛన్ వస్తూ ఉండాలి. పింఛన్ వస్తూ ఉండి చనిపోయింది చనిపోయి ఉంటేనే అండి. ఈ భర్త చనిపోయి ఉంటే కనుక భార్యకు, భార్య చనిపోయి ఉంటే కనుక భర్తకు పింఛన్ ట్రాన్స్ఫర్ చేస్తూ మూడు రోజుల పాటు కూడా సర్వే కూడా చేశారు గ్రామ వార్డు సచివాలయ అధికారులు. మరి ఈ సర్వేలో ఎవరైతే అర్హత ఉందో వారందరికీ కూడా మళ్ళీ కూడా ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరి వారు కొత్తగా అప్లై చేసుకోవచ్చు. మరి వారితో పాటు కలిపి ఏమైనా ఈ నెలలో మరి రెండో వారంలో పింఛన్ పంపిణీ చేయొచ్చండి. మీకు పదవ తారీఖు పైన పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది స్పోర్ట్స్ పింఛన్లకు సంబంధించి. మరి మీరు ఎదురు చూడాల్సిన పని లేదు. మీకైతే పింఛన్ అయితే ఈరోజు ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. స్పోర్ట్స్ పెన్షన్లు వాళ్ళంతా కూడా మరి కొత్త పెన్షన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరి ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్లకు అక్టోబర్లో అవకాశం ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడు లక్షల మంది దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతూ ఉన్నారు. మరి ఈ పెన్షన్లన్నీ కూడా అక్టోబర్ వరకు కూడా మేము తనిఖీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ తనిఖీల్లో భాగంగా ఇప్పుడు కొత్త పెన్షన్లు ఏవి కూడా ప్రభుత్వం తీ తీసుకోవట్లేదు. మరి అక్టోబర్లో ఖచ్చితంగా మీకు పెన్షన్ పంపిణీ చేసినట్లు ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఏర్పాట్లు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి మరి కొత్త పెన్షన్లకు బహుశా అక్టోబర్లో అవకాశం ఇవ్వచ్చు. మరి ఈ నెలలో ఇస్తామన్నారు. ఈ నెలలో కనుక మిస్ అయితే అక్టోబర్ నెలలో నుండి మీకు కొత్త పెన్షన్లకు వృద్ధాప్య కానీ, వితంతు కానీ, వికలాంగులు కానీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది మా పంపిణీ ప్రారంభమైంది. ప్రతి ఒక్కరూ కూడా పెన్షన్ అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.